Hi friends, welcome to Srenika vlogs. మా అపార్ట్మెంట్ దగ్గర అయ్యప్ప స్వామి పడి పూజ చేశారండి. అక్కడ ఆ మంత్రపుష్పం గురించి కూడా బాగా చెప్పారు. అదేంటి తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి, శివుడిని ముందు ఎంట్రన్స్లో బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ పూజ కూడా బాగా చేశారండి. చాలా మంది అయ్యప్పలు వచ్చారు ఇక్కడికి. పల్లకి సేవ చేశారు. తర్వాత కూడా చాలా బాగుందండి పూజ, అభిషేకము అవన్నీ. మీరు కూడా చూసి నమస్కరించుకోండి.
జై బోలో సీతారామచంద్రమూర్తికి.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. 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 అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయగా నువ్వు.
విల్లాలి వీరుడు, ఆ విల్లాలి వీరుడు, ఆ వీరమణి కంఠుడు, ఆ వీరమణి కంఠుడు, పంపావాసుడు మంగళవాసుడు మందాల పల్లకి ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. జమాదారి కోయిలే జమాదారి కోయిలా, నువ్వెళ్ళే దారుల్లో మల్లే వనాములు. జమాదారి కోయిలా, జమాదారి కోయిలో, జమాదారి కోయిల, నువ్వెళ్ళే దారుల్లో జమాదారి కోయిలో, జమాదారి కోయిల, జమాదారి కోయిలో, జమాదారి కోయిలో, జమాదారి కోయిలో, జమాదారి కోయిలా, నువ్వెళ్ళే దారుల్లో మల్లే వనాములు. జమాదారి కోయిలా, జమాదారి కోయిలో, జమాదారి కోయిల, నువ్వెళ్ళే దారుల్లో మల్లే వనాములు. జమాదారి కోయిల, జమాదారి కోయిలో, జమాదారి కోయిలో, జమాదారి కోయిలో, జమాదారి కోయిలో, నువ్వెళ్ళే దారుల్లో మల్లె వనాలు. జమాదారి కోయిల, జమాదారి కోయిలో, జమాదారి కోయిల, నువ్వెళ్ళే దారు. స్వామి రా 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 రా, అయ్య రా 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 రా, స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే. ఎల్లిండు చూడర ఎంకన్న కొడుకు అయ్యప్ప వరవాయ్యప్ప, ఎల్లిండు చూడర ఎంకన్న కొడుకు అయ్యప్ప వరవాయ్యప్ప, పులి మీద వస్తుండే ముక్కంటి కొడుకు అయ్యప్ప వరవాయ్యప్ప, బాబా అయ్యప్ప వరవాయ్యప్ప. ఎల్లిండు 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 చూడర ఎంకన్న కొడుకు అయ్యప్ప వరవాయ్యప్ప, పులి మీద వస్తుండే ముక్కంటి కొడుకు అయ్యప్ప వరవాయ్యప్ప, కొత్త బుక్కల చిన్నవాడే అయ్యప్ప, కొత్త బుక్కల చిన్నవాడే అయ్యప్ప. ఎల్లిండు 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 చూడర
అయ్యప్ప, నేను కన్య స్వామి నైతి స్వామి అయ్యప్ప, మా కష్టాలే తీరాలని అయ్యప్ప, నేను కన్య స్వామి నైతి స్వామి అయ్యప్ప. నాచో నాచో అయ్యప్ప, పడి పూజ కాడ శివమెత్తాలో అయ్యప్ప. నాచో నాచో అయ్యప్ప, పడి పూజ కాడ శివమెత్తాలో అయ్యప్ప. కాలు కలిపి ఆడు నీ గొంతు కలిపి పాడు, కాలు కలిపి ఆడు నీ గొంతు కలిపి పాడు. జీవితంలో ఒక్కసారి శబరికొండ ఎక్కి చూడు, ఆడిస్తా ఆడిస్తా ఆడి మెట్లు దిగి వస్తున్నాడు స్వామి. ఓడివాడయ్యప్ప వాడవాడయ్యప్ప,
ఓడివాడయ్యప్ప వాడవాడయ్యప్ప,
వాడవాడయ్యప్ప ఓడివాడయ్యప్ప,
వాడవాడయ్యప్ప ఓడివాడయ్యప్ప,
ఓడివాడయ్యప్ప స్వామి వాడవాడయ్యప్ప స్వామి
ఓడివాడయ్యప్ప స్వామి వాడవాడయ్యప్ప.
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా,
దేవుడొచ్చినాడు రో చూడరా చూడరా,
అయ్యప్ప స్వామి రో వచ్చరో వచ్చరా,
అయ్యప్ప స్వామి రో వచ్చరా వచ్చరా,
ఇప్పుడే వచ్చరా ఇక్కడికే వచ్చరా,
ఇప్పుడే వచ్చరా ఇక్కడికే వచ్చరా,
చందు స్వామి ఇంటికి ఇప్పుడే వచ్చరా,
చందు స్వామి ఇంటికి ఇప్పుడే వచ్చరా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా,
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
స్వామి దేవుడొచ్చినాడు రే చూడరా చూడరా,
దేవుడొచ్చినాడు రే చూడరా చూడరా,
అయ్యప్ప స్వామియో వచ్చరో వచ్చరా,
అయ్యప్ప స్వామిలో వచ్చరా.
స్వామి దిత్తక తోం తోం, స్వామి దిత్తక తోం తోం, పుడితే పుట్టాలి.
చూసారా అండి, అయ్యప్ప స్వామి పల్లకి సేవ చాలా బాగుంది కదా. మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ పల్లకి సేవ చూస్తే.
జై జై బజరంగ్ జై బజరంగ్ పవన పుత్ర జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की जोर से बोलो प्यार से बोलो जोर से बोलो प्यार से बोलो राम लक्ष्मण जानकी कौन आया कौन आया हिंदुस्तान का शेर आया कौन आया कौन आया हिंदुस्तान का शेर आया जोर से बोलो प्यार से बोलो जय से बोलो प्यार से बोलो राम लक्ष्मण जानकी जोर से बोलो प्यार से बोलो जय श्री राम जय श्री राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की जय बोलो हनुमान की राम लक्ष्मण जानकी। ఆ చంద్ర స్వామి ఊపుతుంటే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల చంద్ర స్వామి ఊపుతుంటే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల శబరిమలై కొండల్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల శబరిమలై కొండల్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల మల్లె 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 పూల మల్లెలు మల్లె మల్లె.
సన్నిధి చూచుటకై స్వామియే అయ్యప్ప, పల్లి కట్టు పల్లి కట్టు కల్లు ముల్లు స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప అయ్యన పున్నయ్యప్ప
స్వామి శరణం శాస్తా శరణం శబరిగిరీశ శరణపునయ్యప్ప.
ఐదవ శ్రీమెట్టు, ఆరవ శ్రీమెట్టు, ఏడవ శ్రీమెట్టు, ఎనిమిదవ పదమూడవ శ్రీమెట్టు, పద్నాలుగవ శ్రీమెట్టు, పదిహేడవ శ్రీమెట్టు, పదహారవ శ్రీమెట్టు, పదిహేడవ శ్రీమెట్టు, పదునెట్టవ
వేదం నాలుగు వేదాలుగా విభజించి కోర్సు లాగా పెట్టారు. బీటెక్, ఇంటర్ కోర్సు మీకు ఎలా అయితే ఉంటాయో మా పంతులకు కూడా కోర్సులు ఎలా ఉంటాయి. ఒక కోర్సు మూడేళ్ళు, ఒక కోర్సు ఏడేళ్ళు, ఒక కోర్సు పదహారేళ్ళు, ఒక కోర్సు ఇరవై రెండేళ్ళు. అలా వేద మంత్రాల్లో ఉండేటువంటి నాలుగు వేద మంత్రాలను కలిపి ఈ మంత్రపుష్పంలో చెప్పి స్వామివారికి మంత్రపుష్పాంజలిని సమర్పిస్తారట. అంత గొప్ప మంత్రపుష్పము. అయితే ఈ మంత్రపుష్పం సమర్పణ మంత్రాన్ని వినేటప్పుడు అంటే ఇక్కడ ఉన్న భక్తులు అయ్యప్ప స్వాములు ఎవరైనా సరే ఆ మంత్రాన్ని వింటూ స్వామివారికట భూలోక సువర్లోక అంటే భూదానము, గోదానము, సువర్ణ దానం చేయాలట. భూదానం ఏమిటి? భూమి. గోదానం అంటే ఆవుని దానం ఇవ్వాలట. సువర్ణం అంటే సంస్కృతంలో బంగారాన్ని సువర్ణం అంటారు. బంగారం ఇచ్చే స్తోమత మన దగ్గర లేదు, లక్ష ముప్పై వేలు అయిపోయింది తులం. తర్వాత ఆవునిచ్చేటువంటి స్తోమత మన దగ్గర లేదు. భూమి రాద్దామంటే ఇప్పటికే అన్ని లిటిగేషన్లు నడుస్తున్నాయి, ఇక మనకే భూమి లేదు, హైడ్రాలు అన్నీ పోతున్నాయి. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, స్వామివారికి మంత్రపుష్పం అప్పుడు తోచినంత తాంబూల దక్షిణ. అయ్యా నీకు పది పెడుతున్నానో, పాతిక పెడుతున్నానో, వంద పెడుతున్నానో నాకు తెలియదు, నువ్వు ఇచ్చిందే నీకు ఇస్తున్నాను, మళ్ళీ నాకు వచ్చే సంవత్సరం లోపు ఏది కావాలో నీకు తెలుసు, నువ్వు మళ్ళీ నాకు ఇవ్వాలని చెప్పేదాన్ని ఈ మంత్రపుష్పం అంటారు. కాబట్టి మా దాత స్వామి వాళ్ళ అబ్బాయి మీ దగ్గరికి ఆ మంత్రపుష్పంలో ఉన్నటువంటి పువ్వుల్ని పట్టుకొని వస్తారు. దయచేసి అందరూ కూడా ఉన్నవాళ్ళే, ఇచ్చినవాడు గొప్ప కాదు, ఇవ్వనివాడు తక్కువ కాదు. ఉన్నవాళ్ళే పదో ఇరవయో వందనో లక్షన కోటి రూపాయలు పది కోట్ల మీ ఇష్టం, ఎంతో అంత తాంబూలం అందులో పెట్టేసి ఆ పువ్వులకి నమస్కారం చేసుకోండి. దయచేసి ఎవరు కూడా పువ్వులు తీసుకోవద్దు, అందులో ఎంతో అంత దక్షిణ మీకు తోచినంత డబ్బులు పెట్టేసి మంత్రపుష్పానికి నమస్కారం చేసుకోండి. అంటే ఆ పువ్వులకి నమస్కారం చేసుకోవాలి. ఫోన్పేలో డబ్బులు ఉన్న ఫోన్ పెట్టేసి రేపు తీసుకెళ్ళిపోండి. సర్వేశ్వరాయ నమః. రాజాదిరా మొత్తం అక్కడి వరకు వెళ్ళేసండి స్వామి, సివిల్ స్వాములందరూ.
అయ్యప్ప స్వాములు భిక్ష అంతా అయిపోతుంది కదండి, తర్వాత బయలుదేరుతారు కదా స్వాములు. అప్పుడు అయ్యప్ప స్వాములు అందరికీ అందరూ నమస్కరించుకుంటున్నారు. అక్కడ నేను కూడా ఇలా నమస్కరించుకున్నానండి.
తల్లివి నీవే తండ్రివి నీవే కాపాడయ్యా కరుణించయ్యా స్వామియే అయ్యప్పో.
Thank you for watching. Please subscribe to Srenika vlogs.